వాస్తవాలు లైవ్ టీవీకి స్వాగతం. నేను సుమలత. శ్రీ సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ విగ్రహ ఆవిష్కరణ. నేడు నాగర్ కర్నూల్లో శ్రీ సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర మంత్రి జూపల్లి కృష్ణారావు, స్థానిక శాసనసభ్యులు రాజేష్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర క్యాంపెయినింగ్ కమిటీ చైర్మన్ మధు యాష్కి, మాజీ శాసనమండలి చైర్మన్ కనకమూడి స్వామి గౌడ్, అచ్చంపేట శాసనసభ్యులు వంశీకృష్ణ గౌడ, జేఏసీ సంఘాల అధ్యక్షుడు బాలరాజు గౌడ్, తెలంగాణ రాష్ట్ర గౌడ సంఘం అధ్యక్షులు కేశం నాగరాజు గౌడ్, ఐలి వెంకన్న గౌడ్, అర్జున్ గౌడ్, విజయ్ కుమార్ గౌడ్, రాష్ట్ర నాయకులు, గౌడ సంఘం నాయకులు, వివిధ హోదా నాయకులు తదితరులు పాల్గొన్నారు.
వారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఈనాడు నాగర్ కర్నూలు జిల్లా అధ్యక్షుడు మల్లయ్య గౌడన్న గారు మరియు సూర్యప్రతాప్ గౌడన్న గారి యొక్క ఆధ్వర్యంలో ఎంతో బ్రహ్మాండంగా రాష్ట్రంలో నాకు తెలిసి ఎక్కడ కూడా ఇంత పెద్ద విగ్రహం లేదు. దాన్ని అందరూ కూడా మీ అందరూ సహకరించినటువంటి దాతలందరికీ కూడా పేరు పేరున రాష్ట్ర కమిటీ తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఈరోజు రాష్ట్రంలో అనేక మంది మా అన్నలందరూ మాట్లాడడం జరిగింది. ఖచ్చితంగా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ అన్న యొక్క నాయకత్వాన, జూపల్లి కృష్ణారావు సార్ యొక్క నాయకత్వాన మన గౌన్లు ముద్దు బిడ్డలు, జాతి ముద్దు బిడ్డలు కాంగ్రెస్ పార్టీలో మధు యాస్కి అన్న, పొన్నం ప్రభాకర్ అన్న, మహేష్ కుమార్ గౌడ్ అన్న త్రిమూర్తులు ఉన్నారు. బ్రహ్మ విష్ణు మహేశ్వర్ లాగా వీళ్ళందరూ కూడా ఈ ఐదు సంవత్సరాలు గౌడ్లకు ఎలాంటి కష్టం లేకుండా, మన జాతికి ఎలాంటి ఇబ్బంది లేకుండా వాళ్ళు కాపాడుకుంటారని చెప్పి నేను తాటి ఈత వనం పెంచుకోవడానికి భూములు ఇచ్చిర్రు. కానీ ఈరోజు అక్కడ కనుమరుగైనా గనక ఎక్కడైతే ప్రభుత్వ స్థలం ఉందో ఖచ్చితంగా మీరు ఒకవేళ అక్కడ ఉన్నట్టు ఉంటే ఖచ్చితంగా సొసైటీకి ఇస్తామని చెప్పి ఆ రోజు కూడా మాట చెప్పడం జరిగింది. ఖచ్చితంగా రాబోయే కాలంలో రేవంత్ అన్న యొక్క నాయకత్వాన మన త్రిమూర్తులు ఉన్నారు. బ్రహ్మ విష్ణు మహేశ్వరు, మదన్న పొన్నమన్న మహేష్ అన్న, మనకు సంబంధిత శాఖ మంత్రి వర్యులు జూపల్లి కృష్ణ ఉన్నాడు. ఖచ్చితంగా మా గౌన్లకు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకుంటాం. రెండు విషయాలు సాక్షాత్ ముఖ్యమంత్రి గారు చెప్పిండు, ఎక్కడైతే మీకు గవర్నమెంట్ ప్లేస్ ఉన్నావో ఖచ్చితంగా మేము ఇస్తామని చెప్పారు. కనుక ఎలాంటి రాష్ట్రంలో ఆనాడు ఏ విధంగా ఉన్నా రోజుకు ఇద్దరు ముగ్గురు చనిపోతుంటే అనేక రకాలుగా అంతకుముందు సీనన్న మంత్రి ఉన్నప్పుడు కూడా కోరడం జరిగింది. పైనుండి కింద పడుతున్నారు. కేరళ అధ్యయన కమిటీ పోయింది, కంబోడియా దేశం పోయింది, కానీ సేఫ్టీ పరికరాలు దొరకలే. ఆ రోజు అవైలబుల్ లేకపోవడం వల్ల రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ ఏర్పడిన వెంటనే వారికి సేఫ్టీ పరికరాలు ఇచ్చి ఖచ్చితంగా పది లక్షల ఎక్స్రేసే కూడా డిజాబుల్ అయినటువంటి వ్యక్తులను కూడా శాశ్వత వికలాంగులకు కూడా ఖచ్చితంగా పది లక్షలు ఇవ్వాలని చెప్పి మనందరూ కూడా ఆలోచన చేస్తున్నారు. కనుక రాష్ట్ర ప్రభుత్వం తరపున గౌడ గీత కార్మికులకు ఖచ్చితంగా అండగా ఉంటుందని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి జిల్లా శాఖకు ప్రత్యేక ధన్యవాదాలు.